Pregnancy లో థైరాయిడ్ హార్మోన్కి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాము? చాలా అత్యవసరమైన హార్మోన్ అన్నమాట. అయితే ఈ హార్మోన్ అంతా కూడా మొదటి నాలుగు నెలలు బేబీ డెవలప్మెంట్కి అది మదర్ నుంచే బేబీకి వస్తూ ఉంటుంది. బేబీ తానంతట తానుగా ఈ హార్మోన్ తయారు చేసుకోలేదు. తర్వాత ము- నాలుగు నెలలు దాటిన తర్వాత బేబీ కూడా దాని తనకి సపోర్ట్ చేసుకుంటుంది. కానీ ఈ ముందు మూడు నుంచి నాలుగు నెలలు ఏదైతే క్రిటికల్ పీరియడ్ ఉంటుందో గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి, ఈ టైంలో మదర్ హార్మోన్ సరిగ్గా లేకపోతే బేబీ డెవలప్మెంట్లో అవయవ లోపాలు లేదా బ్రెయిన్ మెచ్యూరిటీ, బ్రెయిన్ ఎదుగుదల కూడా చాలా పెద్ద ప్రాబ్లం అవుతుందన్నమాట. అయితే ఈ టైం దాటిన తర్వాత కూడా ఒకవేళ మదర్కి హార్మోన్ లెవెల్స్ నార్మల్గా లేకపోతే తర్వాత బేబీ గ్రోత్ ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. వాళ్ళ డెలివరీ టైం లోపల బేబీ డేట్ కంటే ముందే డెలివరీ అయిపోవడము, లేదా మదర్లో కూడా బీపీ లాంటి సమస్యలు ప్రెగ్నెన్సీ టైంలో రావడము, లేబర్ టైంలో అంటే నొప్పులు వచ్చిన టైంలో కూడా మదర్కి వేరే సమస్యలు రావడము జరుగుతూ ఉంటుంది. అందుకోసమే ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ హార్మోన్ అనేది ఒక లెవెల్లో మెయింటైన్ అవ్వడం చాలా ఇంపార్టెంట్.